Tollywood star hero stylish star Allu Arjun నటించిన Pushpa two సినిమా గతేడాది డిసెంబర్లో ప్రేక్షకుల ముందుకు పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయింది. ఈ సినిమా ఇప్పటివరకు థియేటర్లో రన్ అవుతూనే ఉంది. దాదాపు పంతొమ్మిది వందల కోట్లతో కలెక్షన్ సాధించి ఎవరు అనిపించింది ఈ Pushpa two సినిమా. దీంతో allu arjun గారు ఫుల్ జోషులో ఉన్నారు ఈ సినిమా విజయంతో. దీంతో allu arjun గారితో సినిమా తీయాలని ఇతర దర్శకులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం టాలీవుడ్ మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు allu arjun గారితో ఒక సినిమాని ఫిక్స్ చేయాలని చూస్తూ ఉన్నారట. ఈ సినిమా డేట్ కూడా ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. మొదటి షెడ్యూల్ కూడా స్టార్ట్ చేసినట్లు తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు త్రివిక్రమ్ శ్రీనివాస్ allu arjun కాంబినేషన్లో ఇటీవలే కొన్ని సినిమాలు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. అద్భుత ఘన విజయం సాధించారు ఈ కాంబినేషన్లో. మరోవైపు మరోసారి ఈ కాంబినేషన్ రిపీట్ అవడంతో అభిమానులు ఈ సినిమా కోసం, ఈ సినిమా అప్డేట్ల కోసం తెగ వెయిట్ చేస్తూ ఉన్నారట. ముఖ్యంగా ఈ సినిమాలో హీరోయిన్ ఎవరని సెర్చ్ చేస్తూ ఉన్నారట. దీనిపై అధికార ప్రకటన మూవీ టీం ప్రకటించాల్సి ఉంటుంది. మరోవైపు స్టైలిష్ స్టార్ allu arjun నటించిన Pushpa two సినిమాలో రష్మిక మందన హీరోయిన్గా నటించిన విషయం విదితమే. సంగీత దర్శకుడిగా డిఎస్పి అందించిన సంగీతం అయితే నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు. మరోవైపు పుష్పరాజ్ ఈరోజు థియేటర్లు కూడా సందడి చేస్తున్న విషయం విదితమే.